హాయ్ బ్రో, మీ పేరు?
జగ్గు.
జగ్గు. జగ్గు బ్రో, నీ లైఫ్ లో the most important person ఎవరు?
Friends, family. Friends, family.
Friends, Family.
Family.
నీ ఫ్రెండ్స్ గురించి కొంచెం ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేసావా? అంటే ఎలా నీకు ఇంపార్టెన్స్ అయ్యారు వాళ్ళు?
ఎలా అంటే చిన్నప్పటి నుంచి ఉంటూనే ఉంటారు అక్క. ఫ్రెండ్స్ అనేది కామన్ అది. కాకపోతే హెల్ప్ ఉన్నప్పుడు బరాబర్ వస్తారు. మా ఫ్రెండ్స్ అందరు బరాబర్ వచ్చేస్తారు నా దగ్గరికి, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తా. కాకపోతే హెల్ప్ ఉన్నప్పుడు బరాబర్ వస్తారు. మా ఫ్రెండ్స్ అందరు బరాబర్ వచ్చేస్తారు నా దగ్గరికి, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తా.
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
అంటే ఎలా, ఎప్పుడైనా నీకు ఏమైనా చిన్న ఇష్యూ అయితే ఎప్పుడైనా వచ్చారా ముందుకి?
ఆ వస్తారు. ఒక అన్న ఉంటాడు చందన్న అని, బరాబర్ ఆ అన్న వస్తాడు నా కోసం, బరాబర్ ఆ అన్న వస్తాడు నా కోసం.
నీలో ఉన్న మనిషే వీడు, అన్న అంటే వచ్చేస్తాడు.
నీకు నీ ఫ్రెండ్స్కి ఏమైనా డిస్కషన్స్ అయ్యాయా నార్మల్గా ఎప్పుడైనా చిన్న చిన్న ఇష్యూస్ అయితే?
చిన్న చిన్న అయితేనే ఉంటే ఒక టూ త్రీ డేస్ మాట్లాడుకుంటుంటాం, నెక్స్ట్ డే మళ్ళీ బరాబర్ కలుస్తూనే ఉంటాం అక్క.
మీ ఫ్యామిలీలో ద- నీకు ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు?
మా సిస్టర్, మా సిస్టర్.
హాయ్ అండి, మీ పేరు?
నా పేరు రిషి.
రిషి. మీ పేరండి?
రామ్.
రామ్. ఒక ఫన్నీ క్వశ్చన్, బట్ మీరు ఇచ్చే ఆన్సర్ లాజికల్ ఉండాలి. ఈ రోజులలో ఆంటీస్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అబ్బాయిలు. మీరు అమ్మాయిలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా, ఆంటీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా?
అమ్మాయిలకి ఇస్తాం.
అమ్మాయిలకి.
అమ్మాయిలకి ఇస్తాం.
అమ్మాయిలకి.
ఆంటీలు అంటే పెద్దవాళ్ళుగా. ఆంటీలు అంటే పెద్దవాళ్ళుగా.
అంటే అమ్మాయికి ఇంపార్టెన్స్ ఇస్తా అంటున్నావు, అంటే ఎలా ఇస్తావు ఒక అమ్మాయికి ఇంపార్టెన్స్? బట్ చాలా మంది అమ్మాయిలు ఇష్టం, బెస్ట్ క్వాలిటీ ఒకటి ఉంటది కదా.
అమ్మాయిలు ఇష్టం.
అంటే అమ్మాయిలు అంటే నీ లెక్క ఉంటారు కదా అట్లా అని.
వామ్మో.
అమ్మాయిలు అంటే నీ లెక్క ఉంటారు కదా అట్లా అని.
వామ్మో.
ఆనందాలే కన్నుల్లోనే పూయించింది ఈ కాలం.
హాయ్ అండి, మీ పేరు?
నా పేరు భౌతిక్.
భౌతిక్. భౌతిక్ గారు, లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
లవ్ మీద ఒపీనియన్ అంటే ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం అంటే షిఫ్టింగ్, ఒక అమ్మాయి నుంచి ఇంకో అమ్మాయి మీద షిఫ్ట్ అయ్యిద్ది. ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం సిన్సియర్ లవ్లు ఎక్కడా లేవు. ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం సిన్సియర్ లవ్లు ఎక్కడా లేవు.
ఒకవేళ మీరు ఫర్ సపోజ్ ఎవరైనా అమ్మాయికి ప్రపోజ్ చేయాలంటే ఎలా చేస్తారు?
ప్రపోజా? ఉన్నాడా బాయ్ ఫ్రెండ్?
నో.
ఉన్నాడా బాయ్ ఫ్రెండ్?
నో.
మీ ఐడి, పర్సనల్ ఐడి.
అలా ఎలా ఇస్తారు?
ప్రపోజ్ చేయాలి కదా నేను.
అవును, ప్రపోజ్ ఇలా చేయొచ్చు కదా. ఫర్ సపోజ్ ఎలా ప్రపోజ్ చేస్తారు?
చేయాలంటే చెప్తాం, లవ్ you.
వామ్మో.
Love you.
వామ్మో.
మీ ఒపీనియన్ ఏంటని అడుగుతా.
మామూలుగా లేదు, పెద్ద రాజానే రాజానే.
చెప్పండి మీ ఒపీనియన్.
సరే, నా ఒపీనియనా? సరే, ఎండింగ్ లో చెప్తా. సరే, ఫస్ట్ పోస్ట్ బ్రేకప్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి? అసలు బ్రేకప్స్ ఎందుకు వస్తాయి?
బ్రేకప్ బ్రేకప్స్ చెప్పా కదా, షిఫ్టింగ్స్ అని.
అదే ఎలా షిఫ్టింగ్స్ అంటున్నారు, బట్ ఫస్ట్ బట్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇప్పుడు ఒక ఒక అమ్మాయి మన పిల్ల ఇంకొకటితో తిరుగుతుందంటే ఇంకా తెలుసు, ఆ కత్తులు పొడుస్తాయి వెనకాల నుంచి. ఆ కత్తులు మామూలుగా ఉంటాయా? మనం పోయి ఆ అమ్మాయిని పొడుస్తాం. ఆ కత్తులు మామూలుగా ఉంటాయా? మనం పోయి ఆ అమ్మాయిని పొడుస్తాం.
ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే, ఓ బావో ఓ బావో చూసి పొమ్మంటినే.
హాయ్ అండి, మీ పేరు?
సుదర్శన్.
సుదర్శన్. సుదర్శన్ గారు, మీ నలుగురు ఫ్రెండ్సా? అంటే మీ ఫ్రెండ్షిప్, మీ బాండింగ్ ఎలాంటిది? ఎలా స్టార్ట్ అయింది? ఎక్కడ స్టార్ట్ అయింది?
మా బాండింగ్ అంటే ఫస్ట్ కాలేజ్లో కలిసాము ఫస్ట్ రోజు. కలిసిన తర్వాత ఇక అలా అలా అక్కడికి ఇక్కడికి అలా బయటికి వెళ్తూ ఉండేవాళ్ళం. తర్వాత చిన్న చిన్నగా మనోడు పెద్ద అని తెలిసిపోయింది. ఉన్న చోట ఉండడు, ఉన్న చోట ఉండడు. ఇప్పుడు ఏదైనా అమ్మాయి అవపడుతుందంటే ఇలా వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏదైనా అమ్మాయి అవపడుతుందంటే ఇలా వెళ్ళిపోతాడు.
సాయి
ఇట్లాంటి వాళ్ళు కూడా ప్రతి బ్యాచ్లో ఉంటారు.
మీ బ్యాచ్ లో కూడా ఉన్నారు.
మా బ్యాచ్లో కూడా ఉన్నాడు.
అంటే ఎప్పుడైనా మీ నలుగురు ఎప్పుడైనా డిస్కషన్ అంటే ఏమన్నా చిన్న ఇష్యూ, గొడవ లాంటి ఏమన్నా వచ్చాయా ఇప్పుడు మీరున్న?
మాకు మాకంటూ ఇంత మట్టికి ఇక్కడున్న వాళ్ళలో గొడవలు అయితే రాలేదు. మాకు మాకంటూ ఇంత మట్టికి ఇక్కడున్న వాళ్ళలో గొడవలు అయితే రాలేదు. మేమంతా ప్రశాంతంగా ఉన్నాం.
బట్ ఇంతకుముందు ఏమన్నా ఫ్రెండ్స్తో
ఇంతకుముందు ఇంతకు ముందు అయింది. అందరు ఫ్రెండ్స్ అలా ఉండరు, కొంతమంది మోసం చేస్తారు. అందరు ఫ్రెండ్స్ అలా ఉండరు, కొంతమంది మోసం చేస్తారు.
మీ
వాళ్ళ వాళ్ళ వల్ల మంచి వాళ్ళని కూడా కోల్పోవద్దు, అంతే.
మీరు అంటే మీ ఫ్రెండ్స్ కాబట్టి నలుగురు మీకు మంచి బాండింగ్ ఉంది కాబట్టి ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా? అంటే మీలానే చాలా మంది ఉంటారు కదా, వాళ్ళకి.
ఏం లేదు బ్రో, మంచిగా చిల్ అవ్వండి, గొడవలు ఏం పెట్టుకోకండి. అవసరం ఉన్నప్పుడు ఒక లెక్క, అవసరం లేనప్పుడు ఒక లెక్క. అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవడు నేనెవడు అన్నట్టు ఉండకుండా ప్రతి సిచ్యువేషన్లో ఆదుకునేటట్టు ఉండి మంచిగా ఒక లైఫ్ని మంచిగా లీడ్ చేసుకుంటే అంతే. అంతకు మించి ఇంకేం లేదు. ఎవరిని ఎప్పుడు మోసం చేయొద్దు. మోసం చేస్తే ఆ పెయిన్ చాలా దారుణంగా ఉంటుంది.